Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ శ్రావణి. ఈరోజు స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ పద్మావతి గారితో ఉన్నాము. నమస్తే మేడం.
నేను doctor Padmavathi, Asmara multi speciality health clinic నుంచి మాట్లాడుతున్నాను. సో అందరూ అడిగే ప్రశ్న ఏంటంటే, ఎండాకాలం వచ్చేస్తోంది, చాలా ఎండలు వస్తున్నాయి, ఆ వేడి గాలి వేడిని ఎలా భరించాలి, స్కిన్ని ఎలా కేర్ తీసుకోవాలనేది చాలా కామన్గా అడుగుతున్నారు. సో దీనికి సింపుల్గా మనం ఫస్ట్ కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలండి. బేసికలీ హైడ్రేషన్, మన శరీరాన్ని ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి, తగినంత మంచినీళ్ళు తీ తాగుతూ ఉండాలి. అలాగే పండ్ల రసాలు, పండ్లు, వివిధ వాటి ద్వారా కూడా మనకి హైడ్రేషన్ అనేది వస్తూ ఉంటుంది. తర్వాత ఎండలోకి వెళ్తునేటప్పుడు కంపల్సరీగా సన్ స్క్రీన్ అనేది వాడుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఎస్పీఎఫ్ థర్టీ అబోవ్, అలాగే ఎక్కువ ఎండలో ఉంటున్నాము, రోజంతా ఎండలో తిరగాల్సి వస్తుంది అనేవాళ్ళు ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అనేది సన్ స్క్రీన్ వాడుకుంటూ అండ్ ఎవ్రీ త్రీ అవర్స్కి ఒకసారి రీఅప్లై కూడా చేసుకుంటూ ఉండాలి. సో దానివల్ల సన్ స్క్రీన్ అనేది ఎప్పుడు క్యారీ చేయటం అనేది కరెక్ట్ పద్ధతి. అలాగే దానికి తగ్గ too much of moisturizer, rich moisturizers పెట్టుకున్నా కూడా చాలా మంది చెమట పడుతుంది, దానివల్ల జిడ్డుగా కారుతుంది, ఇలాంటివి ఎన్నో ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. సో లైట్ మాయిశ్చరైజర్స్ కూడా ఉంటాయి వాళ్ళ వాళ్ళ స్కిన్ అవసరాలను బట్టి. సో లైట్ మాయిశ్చరైజర్ పెట్టుకుంటూ దాని మీద సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ అప్లై చేసుకొని స్టెప్ అవుట్ అవ్వాలి. సన్ స్క్రీన్ ఒక్కటే హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఇవ్వదమ్మా. సో దానికోసం మనం కంపల్సరీ ఒక హ్యాట్ కానివ్వండి, అంబ్రిల్లా కానివ్వండి, తర్వాత అండర్ ఐ పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు గాగుల్స్ పెట్టుకోవటము, నల్ల కళ్ళద్దాలు పెట్టుకోవటము, తర్వాత స్కార్ఫ్ అనేది కట్టుకోవటము, ఇవన్నీ కూడా సన్ ప్రొటెక్షన్ ప్రొటెక్టింగ్ ఫ్యాక్టర్స్ కింద వస్తాయి. సో ఇవన్నీ ఫాలో అవుతూ ఈ ఎండాకాలం మీ చర్మాన్ని కాపాడుకోండి. యూజువలీ ఎండాకాలం పూట పొద్దున పదింటి నుంచి సాయంత్రం నాలుగింటి వరకు కూడా చాలా సివియర్ వేడి ఉంటుంది. సో ఆ టైంలో మన పనులు ఏదన్నా ఉంటే కంపల్సరీ అయితే తప్ప అవాయిడ్ చేయటం అనేది ఒకటండి. తర్వాత వెళ్ళాల్సి వస్తే దానికి తగ్గ మంచినీళ్ళు తీసుకోవటము, తర్వాత ఎలక్ట్రోలైట్స్ ఉన్న రసాలు లాంటివి, తర్వాత జ్యూసెస్ కానివ్వండి, కోకోనట్ వాటర్ కానివ్వండి, ఎలక్ట్రోలైట్ పౌడర్ కానివ్వండి, ఇలాంటివి ఎప్పుడు కూడా హ్యాండీగా ఉంచుకోవాలి. తర్వాత చల్లటి నీళ్లతో మొహం కడుక్కోవటము, ఐస్తో ఐస్ పెట్టుకొని కొద్దిగా ఐసింగ్ చేసుకోవటము, తర్వాత కంపల్సరీ హ్యాట్ కానివ్వండి, అంబ్రిల్లా కానీ ఇలాంటివన్నీ క్యారీ చేస్తూ ఎండని అవాయిడ్ చేయడానికి, వేడిని అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అన్వాంటెడ్ హెయిర్ ట్రీట్మెంట్స్కి మీరు ఆస్మారా క్లినిక్కి రావచ్చండి. అలాగే ఆల్రెడీ ఎవరినైనా కన్సల్ట్ చేశాము, మీకు డౌట్లు ఉన్నాయి, వాటిల్లో ఇంకా మాకు క్లారిఫై అవ్వలేదు, తర్వాత వాటి సేఫ్టీ గురించిన డౌట్స్ ఉన్నాయి, తర్వాత ఇది ఎంతవరకు పర్మనెంట్, ఇలాంటి డౌట్లతో ఏమన్నా ఉన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి.
డిస్క్రిప్షన్లో అస్మారా క్లినిక్ ఫోన్ నెంబర్ ఉంటుంది, అడ్రస్ ఉంటుంది. Please follow. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Sravana Health Tips. Please like, share and subscribe Sravana Health Tips.